కరోనా వచ్చింది. దీని గురించి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్లు రూఢీలు మీడియాలో హల్చల్ చేశాయి. ఇప్పుడు భారత్ పాక్ల మధ్య యుద్ధం తథ్యమన్న సూచనలు కూడా ముందే కూశాయని తేలింది. ప్రస్తుతం దేశాన్ని పూర్తిగా ఆవహించిన యుద్ధ మేఘాల గురించిన ముందస్తు నిజాలు, కారణాలు, విపత్తులు, విలయాలు, బలగాల బలాబలాలు, ఇతరత్రా పర్యవసానాలన్నింటి గురించి విశ్లేషణలు 2019 నాటికే కొన్ని పరిశోధనలు పసిగట్టేశాయి. రౌట్లెట్ ప్రచురించిన రీసెర్చ్ పేపర్ ప్రకారం ఇండో పాక్ యుద్ధానికి సంబంధించిన కొన్ని విస్తుపోయే వాస్తవాలు ఆనాడే బజాయించాయి. అయితే సమయ సందర్భాలు ఆనాడు అంతగా డిమాండ్ చెయ్యలేదు కాబట్టి వాటికి అంతటి పబ్లిసిటీ దక్కలేదు. కానీ ఇప్పుడు వాళ్ళు అందులో రాసుకున్న అంశాలే వాస్తవ రూపాన్ని సంతరించుకుంటున్నాయి. ఒక్కసారి ఈ పరిశోధనా పత్రం పంచిన వివరాల్ని చూద్దాం. నిర్ఘాంతపరుస్తున్నాయి. నమ్మకానికి కొన్ని విషయాలు దూరంగా ఉన్నాయి. అయితే ఇందులో ప్రధానంగా భారత్ పాక్ల మధ్య అణుయుద్ధం 2025లో తథ్యమన్న హెచ్చరిక ఆలోచింపజేస్తోంది. ఇది ముమ్మాటికి నిజమనే పరిణామాలు కనిపిస్తున్నాయి. అయితే దాయాది దేశాల మధ్య యుద్ధరీతి, నీతి, విపత్తులు, విలయాలు, మరణాలు మాత్రం ఔరా అనిపిస్తున్నాయి. ప్రధానంగా రెండు దేశాలు అణు విధ్వంసానికి సై అంటాయని, రెండు దేశాల నుంచి పరస్పరం 250 అణుబాంబుల విస్ఫోటనాలు జరుగుతాయని చెప్తున్నారు. అంతేకాదు, 10 కోట్ల మందికి పైగానే ప్రాణాలు మూల్యం చెల్లించుకుంటాయనేది దీని అంచనా. దీనికి తోడు ఇండో పాక్ సైనిక స్థావరాలతో పాటు ఉత్పాదక రంగాలపై కూడా దాడులు కొనసాగుతాయనేది అధ్యయనంలోని ఒక హెచ్చరిక. అప్పుడెప్పుడో రెండో ప్రపంచ యుద్ధం మిగిల్చిన విషాదానికి చిహ్నం హిరోషిమా, నాగసాకి. దీని గురించి మాత్రమే మనం చెప్పుకుని భయపడ్డం, భయపెట్టుకోవడం వరకే తెలుసు. కానీ హిరోషిమాలు మన చెంతనే చేరబోతున్నాయా? అయితే కాలజ్ఞాన రహస్యాలు, పరిశోధనా పత్రాలు చెప్పేవి ఎలా ఉన్నా మన కళ్ళెదుట జరుగుతున్న పరిణామాలను బట్టి ఒక అంచనాకు వచ్చేయచ్చు. ఇప్పుడు చూస్తే అణుయుద్ధ వాతావరణం రెండు దేశాల మధ్య అలుముకుంది. ప్రపంచ అణు ఒప్పందం ప్రకారం ముందుగా ఏ దేశం కూడా అణ్వస్త్రాల్ని ప్రయోగించకూడదు. కానీ ఒప్పందాల్ని ఏ ఒక్కరు అధిగమించినా అంతే సంగతులు. కట్టుబాట్లు, ఎవరు ఎప్పుడు తప్పుతారన్న భయాలు ఎవరికి వాళ్లకుంటాయి. ప్రపంచవ్యాప్తంగా పరిస్థితులు ఎలా ఉన్నా పాకిస్తాన్ సంగతి ఏంటన్నది భారత్ అడుగుతున్న మొట్టమొదటి ప్రశ్న. పాక్ మాత్రం ఇందుకు విరుద్ధంగా వ్యవహరించే అవకాశం లేకపోలేదన్నది భారత్ అనుమానం కూడా. పాకిస్తాన్ దగ్గర 170, మన దగ్గర 180 అణుబాంబులు ఉన్నాయన్నది ఒక లెక్క. ప్రస్తుతం పాక్ ఒక కరువు దేశం, భారత్ అభివృద్ధి చెందుతున్న దేశం. ప్రస్తుతం అవినీతి, అకృత్యాల బురదలో కూరుకుపోయిన దాయాది నిండా మునిగిపోయింది. ఇక్కడి ప్రజల పట్ల ఆ దేశానికి ఏమాత్రం అంకిత భావం లేదు. ఇక తమ ప్రభుత్వం పట్ల ఆ ప్రజలకు ఎటువంటి నమ్మకాలు లేవు. ఎటువంటి దురాలోచనైనా భారత్ కేంద్రంగా చేయాలనే విషవాయువుల్ని జనాల వాయునాళాలకు పాక్ బాగానే ఎక్కించేసింది. దీంతో యావత్ దేశం భారత్ అంటే విచక్షణ రహిత ఆలోచనలకు మూలంగా నిలిచిపోయింది. అయితే ఇప్పుడు ఆ బురదలోకి భారత్ కూడా లాగేస్తే పోలా? ఇది పాక్ ఆలోచన. అణుబాంబు తెరపైకి వస్తే రావచ్చు, తద్వారా తొలి అణ్వస్త్ర ప్రయోగం పాకిస్తాన్ చేయొచ్చు. రెండు దేశాలు అణ్వస్త్రాలు ప్రయోగించుకుంటే విపత్తు విలయాలు అనంతం. తద్వారా దేశాల ఆర్థిక పరిపుష్టి పునాదులు పూర్తిగా కదిలిపోతాయి. కాలుష్య ఉద్గారాలు ఆకాశాన్ని కమ్మిపారేస్తాయి. తద్వారా పట్టపగలే సూర్యుణ్ణి అన్వేషించాల్సి వస్తుంది. సూర్యరశ్మి లేని పర్యావరణం నెమ్మదిగా క్షీణిస్తుంది. వ్యవసాయం మీద దుష్ప్రభావాల దాడి తీవ్రమవుతోంది. ప్రాణాలతో జనావళి బతుకులీడ్చాల్సి వస్తుంది. ఇదంతా ఏ నోస్ట్రడామసో లేకపోతే మరొకళ్ళు ఇచ్చిన భవిష్యవాణి మాత్రం కాదు. రౌట్ లైట్స్ పరిశోధనా పత్రం ఆధారంగా విశ్లేషించిన అంశాలే ఇవన్నీ. అణుయుద్ధం జరిగితే గిరిగితే చెప్పుకున్న కష్టాలు, నష్టాలు, వినాశనాలు అన్నీ నిజమే. కానీ జరగవన్న మాట నిజమన్న మాటను మాబోటి వాళ్ళని నమ్ముతాం. మనం అందరం నమ్మాలి కూడా. ఒక్క మాటలో చెప్పాలంటే, ఒక్క మాటలో ముగించాలనుకుంటే ఊహాగానాలు ఊహాగానాలే, కానీ భారీ స్థాయి విధ్వంసాలు మాత్రం జరగకపోవచ్చు. ఈ ఆలోచనతోనే మనం ముందుకెళ్ళిపోదాం.